చూసుకోవచ్చు. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో టెన్త్ క్లాస్కి సంబంధించి ఫలితాలు అయితే విడుదలైనవి అయితే అన్నమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. మీ రోల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మీ డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించిన రిజల్ట్ అయితే వచ్చేసి అఫీషియల్ లింక్ అనమాట ఇది. సో ఈ లింక్ నుంచి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ మనకి క్షమించాలి, తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఈ టెన్త్ క్లాస్ ఫలితాల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఎట్టకేలకు ఈరోజు మనకి టెన్త్ క్లాస్కి సంబంధించిన ఎగ్జామ్ రిజల్ట్స్ అయితే రావడం అయితే జరిగింది. సో మీ రిజల్ట్ మీ రిజల్ట్ అన్నీ కూడా ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ ఈ రోల్ నెంబర్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఫోన్లోనే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. మీ రోల్ నెంబర్ ఎంత అనేది మీరు అయితే టైప్ చేసుకోవచ్చు. సో రోల్ నెంబర్ టైప్ చేసి క్లియర్గా సబ్మిట్ బటన్ కొట్టారంటే అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే మీరు అయితే చెక్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనకి తెలంగాణకు సంబంధించిన ఎస్ఎస్సి రిజల్ట్స్ సంబంధించి ఆన్లైన్ అప్డేట్ అనమాట. ఆన్లైన్ స్టేటస్ ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.